Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఐసీఎంఆర్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా. ఐసీఎంఆర్ అంటే ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ మెడికల్ రీసెర్చ్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతేకాకుండా ఇది వచ్చరికి మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అయితే మనకు విడుదల చేశారు ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా అంటే నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉపయోగపడితే వాళ్ళకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక నోటిఫికేషన్లోకైతే వెళ్ళిపోదాం. వేకెన్సీ నోటిఫికేషన్ అనమాట. Admin tech two thousand twenty four twenty ఫైవ్కు సంబంధించి అంటే ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు twenty one eleven two thousand twenty ఫోర్ని అయితే విడుదల చేశారు. ఇంకా applications are invited from the following regular పోస్టులు. పోస్ట్ వచ్చేసరికి అసిస్టెంట్, అలాగే టెక్నీషియను, ల్యాబొరేటరీ టెక్ అటెండెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. మొత్తంగా మనకు ఇరవై ఏడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అసిస్టెంట్కి సంబంధించి రెండు పోస్టులు, అలాగే టెక్నీషియన్కి సంబంధించి పంతొమ్మిది పోస్టులు, అలాగే ల్యాబొరేటరీ అటెండెంట్కి సంబంధించి ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా దీనికి సంబంధించి పే స్కేల్ అనమాట. మనకు ఏ క్యా అంటే రిజర్వేషన్ ప్రకారం ఏ క్యాస్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయో మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశాడు. దాంతోపాటు పే స్కేల్ సెవెంత్ సిపిసి ప్రకారం అసిస్టెంట్కి సంబంధించింది అయితే లక్ష పన్నెండు వేల వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే టెక్నీషియన్కి సంబంధించింది అయితే అరవై మూడు వేల వరకు అయితే ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే ల్యాబొరేటరీ అటెండెంట్కి సంబంధించింది అయితే అరవై మూడు వేల వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా దాంతోపాటు మీరు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్లో అయితే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. Last date of submission of applications from eleven twelve two thousand twenty four అంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసరికి పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ డేట్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అయితే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు ఇంకొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. Details detail vacancy notification. I C M R National Institute of Occupation Health Ahmedabad Ahmedabad is a premier institute. అంటే మనకు ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు అహ్మదాబాద్ నుంచి అయితే మనకు విడుదల చేశారు ఫ్రెండ్స్. ఇంకా ఆన్లైన్లో అప్లై డేట్ వచ్చేసరికి మనకు లాస్ట్ డేట్ అంటే ఈ డేట్ నుంచి అయితే మీరు applications are invited up to eleven twelve two thousand twenty four అంటే డిసెంబర్ నెల పదకొండో తారీఖు వరకు అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇలాంటివన్నీ అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసిస్టెంట్కి సంబంధించి శాలరీ చెప్పాను కదా, లక్ష పన్నెండు వేల వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. దాంతోపాటు essential qualification minimum three years bachelor degree అంటే మినిమం మూడు సంవత్సరాలు అయితే అంటే బ్యాచిలర్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటు ఎంఎస్ ఆఫీస్ లేదా పవర్ పాయింట్ ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి బాగా తెలిసి ఉండాలన్నమాట. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి ముప్పై సంవత్సరాల లోపారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా టెక్నీషియన్కి సంబంధించి శాలరీ చెప్పాను కదా, అరవై మూడు వేల వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా పోస్టులు వచ్చేసరికి పంతొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. కేటగిరీ వైజ్గా మీకు ముందే క్లియర్గా అయితే నోటిఫికేషన్లోనే డివైడ్ చేసి చెప్పాడు ఫ్రెండ్స్. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి జస్ట్ ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. సైన్స్ సబ్జెక్ట్ అయితే ఉండాలి. మినిమం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అయితే మార్క్స్ అయితే రావాలి ఫ్రెండ్స్. ఇంకా ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫైనల్గా మూడో పోస్టు ల్యాబొరేటరీ అటెండెంట్కి సంబంధించి మనకు మొత్తంగా ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. శాలరీ వచ్చేసరికి పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా జస్ట్ మీరు టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. అంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైనా సైన్స్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసింటే అసిస్టెంట్ పోస్టులు, అలాగే మనకు టెక్నీషియన్ పోస్టులు, ఏది ఏదైనా టెన్త్ ఇంటర్మీడియట్ పాస్ అయితే టెక్నీషియన్ పోస్టులు, అలాగే ల్యాబొరేటరీ అటెండెంట్కి సంబంధించి టెన్త్ పాస్ అయితే సరిపోతుందన్నమాట. మీరైతే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. మినిమం ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల లోపు ఉన్నవారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మార్క్స్ వచ్చేసరికి ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉంటే సరిపోతుంది. సారీ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గకుండా ఉండాలి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ పైన అయితే ఉండాలి. ఒక చిన్న రిటర్న్ టెస్ట్ ద్వారా మిమ్మల్ని అయితే క్వాలిఫై చేస్తారు. రిటర్న్ టెస్ట్లో కూడా జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే సరిపోతుంది. ఇంకా అప్లై చేసే విధానానికి వెళ్ళిపో వెళ్దాం. ఇంకా అప్లై చేసేటప్పుడు అప్లై చేసే లింక్, ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ ఈ వీడియో కిందనే మీకు ప్రొవైడ్ చేస్తా friends. W W dot N I O H recruitment dot organi O R G అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ఫీజు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. థౌజండ్ రూపీస్ అయితే ఆన్లైన్ ఫీజు అయితే ఉంటుంది. S C, S T, P W D, ex service man, అలాగే ఉమెన్ క్యాండిడేట్స్ అయితే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అయితే మీరు ఆన్లైన్ చలాన్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇంకా మీరు అండ్ అంటే అప్లై చేసేటప్పుడు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, అలాగే మార్క్ షీటు, మీ యొక్క డిగ్రీ సర్టిఫికేట్, టెన్త్, ఇంటర్మీడియట్, ఇంకా ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే వర్క్ ఎక్స్పీరియన్స్ని బట్టి మీకైతే మార్క్స్ అయితే యాడ్ చేస్తారు ఫ్రెండ్స్. అది కూడా మనకు క్లియర్గా నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశాడు అనమాట. ఆ డీటెయిల్స్ కూడా అయితే తెలుసుకుందాం. దాంతోపాటు ఈ నోటిఫికేషన్కి సంబంధించి అంటే రిటర్న్ టెస్ట్లో అయితే కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఉంటాయి. అంటే రాంగ్ ఆన్సర్కి zero point two five percent marks అయితే కట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంకపోతే చెప్పాను కదా ఆల్రెడీ మీకు ఒక్కొక్క మార్క్ దానికి ఉంటుందని. ఏజ్ లిమిట్ కూడా ఆల్రెడీ చెప్పాను. అంటే ఒక్కొక్క పోస్ట్కి దాదాపుగా ముప్పై సంవత్సరాల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట.
ఇంకా ఎన్ని డీటెయిల్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇంకా మీకు ఆల్రెడీ చెప్పాను కదా, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మార్క్స్ యాడ్ అవుతాయని. టూ ఇయర్స్ లోపు వరకు అయితే వన్ మార్క్ యాడ్ అవుతుంది. అలాగే ఫోర్ ఇయర్స్ లోపు వరకు అయితే టూ మార్క్స్, సిక్స్ ఇయర్స్ లోపు వరకు అయితే త్రీ, ఎయిట్ ఇయర్స్ లోపు వరకు అయితే ఫోర్, ఎయిట్ ఇయర్స్ పైబడిన వాళ్ళకైతే ఫైవ్ మార్క్స్ అయితే మీ మీకు వెయిటేజ్ మార్క్స్ అయితే యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంకా ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదు అంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ అలాగే పీడిఎఫ్ లింక్ అంటే అప్లై చేసేటప్పుడు పీడిఎఫ్ ఫామ్ అనమాట ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఇంకా ఎన్ని అయితే మనకు ఈ నోటిఫికేషన్ కిందనే మీకు ప్రొవైడ్ చేస్తా. ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకొని మీరైతే చూసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.